శ్రీమద్భగవద్గీత విజ్ఞానము 4వ అధ్యాయము జ్ఞానయోగము. శ్రీకృష్ణ పరమాత్మ ఇలా చెప్తున్నాడు. ఓ అర్జున, నేను నిత్య సత్యమైన ఈ యోగమును సూర్యుడికి చెప్పాను. సూర్యుడు తన పుత్రుడైన వైవాస్వత మనువుకి దీనిని బోధించాడు. మనువు తన కుమారుడైన ఇక్ష్వాకునకు ఉపదేశించాడు. ఓ పరంతప అర్జున, ఈ విధంగా పరంపరా ప్రాప్తమైన ఈ యోగమును రాజర్షులు ఎరింగిరి. కానీ అనంతరము ఈ యోగము కాలక్రమమున భూలోకమునందు లుప్తప్రాయమాయెను. ఈ యోగము ఉత్తమమైనది, రహస్యంగా ఉంచదగినది. నీవు నాకు భక్తుడవు, ప్రియ సఖుడవు కనుక మిక్కిలి పురాతనమైన ఈ యోగమును నేడు నీకు తెలుపుచున్నాను. అప్పుడు అర్జునుడు ఇలా అడుగుతా ఉన్నాడు, కృష్ణ, నీ జన్మ ఇటీవలదే, సూర్యుని జన్మ కల్పాది యందు జరిగినది, అనగా అతి ప్రాచీనమైనది. కనుక నీవు సూర్యునకు దీనిని ఉపదేశించడం ఎట్టు సాధ్యపడును? దీనిని నేను విశ్వసించుట ఎట్లు అని అడుగుతా ఉన్నాడు అర్జునుడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఇలా చెప్తున్నాడు, ఓ పరంతప అర్జున, నాకును నీకును పెక్కు జన్మలు గతించినవి, కానీ వాటిని అన్నింటినీ నేను ఎరుంగుదును, కానీ నీవు ఎరుగవు. నేను జన్మరహితుడను, నిత్యుడను, సమస్త ప్రాణులకు ఈశ్వరుడను. అయినను నా ప్రకృతిని ఆధీనంలో ఉంచుకొని నా యోగ మాయ చేత నేను అవతరిస్తా ఉంటాను. ఓ భారత అర్జున, ఎప్పుడైతే ధర్మానికి హాని కలిగి అధర్మము పెచ్చు పెరిగినప్పుడు నన్ను నేను సృజించుకుంటాను, అనగా సాకార రూపంతో ఈ లోకమున అవతరిస్తాను. సత్పురుషులను పరిరక్షించుటకు, దుష్టులను రూపుమాపుటకు, ధర్మమును సుస్థిరమనర్చుటకు నేను ప్రతి యుగమునందును అవతరించుచున్నాను. ఓ అర్జున, నా జన్మలు కర్మములు దివ్యములు, అనగా నిర్మములు, అలౌకికములు. ఈ తత్వరహస్యమును తెలుసుకున్నవాడు తనువును చాలించిన పిమ్మట మరలా జన్మించడు సరికదా నన్నే చేరును.
ఇది వరలో కూడా సర్వదా రాగ భయ క్రోధ రహితులైన వారు దృఢమైన భక్తి తాత్పర్యములతో స్థిరబుద్ధి కలిగి నన్ను ఆశ్రయించిన భక్తులు పెక్కుమంది జ్ఞాన సంపన్నులై పవిత్రులై నా స్వరూపమును పొంది ఉండిరి. పార్థ, భక్తులు నన్ను సేవించిన రీతికి అనుగుణంగా నేను వారిని అనుగ్రహిస్తా ఉంటాను. మనుష్యులందరూ వివిధ రీతులలో నా మార్గమునే అనుసరిస్తూ ఉంటారు. ఈ లోకంలో కర్మ ఫలాన్ని ఆశించేవారు ఇతర దేవతలను పూజిస్తారు. ఎందుకంటే అట్లు చేయుటచే కర్మల వలన కలుగు సిద్ధి వారికి శీఘ్రంగా లభిస్తుంది. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణముల వారిని వారి గుణకర్మలను అనుసరించి వేరువేరుగా సృష్టించి తిని. ఈ సృష్టి కార్యక్రమమునకు నేనే కర్తనైనను శాశ్వతుడును పరమేశ్వరుడును అయిన నన్ను వాస్తవంగా అకర్తగా తెలుసుకొనుము. నాకు కర్మఫలాసక్తి లేదు, కావున కర్మలు నన్ను అంటవు. ఈ విధంగా నా తత్వమును తెలుసుకున్న వారు కర్మబద్ధులు కారు. ఓ అర్జున, ప్రాచీనులైన ముముక్షువులు ఈ విధంగా తెలుసుకొని కర్మల్ని ఆచరించిరి. కావున నీవును ఆ పూర్వుల వలె నిష్కామ భావంతో కర్మలని ఆచరింపుము. కర్మ అనగానేమి, అకర్మ అనగానేమి, ఈ విషయములలో నిర్ణయించుటలో విద్వాంసులు సైతము భ్రాంతికి లోనగుచున్నారు, అంటే తికమకపడుచున్నారు. కావున కర్మతత్వమును నీకు చక్కగా విశదపరుస్తాను. దానిని తెలుసుకొని నీవు అశుభముల నుండి అనగా కర్మబంధము నుంచి ముక్తుడవు అయ్యదువు. కర్మతత్వమును తెలుసుకునేవలను, అట్లే అకర్మ స్వరూపమును కూడా ఎరుగవలను. వికర్మ లక్షణములను కూడా తెలుసుకున్నట చాలా అవసరం. ఎందుకంటే కర్మతత్వము అతి నిగూఢమైంది. కర్మలలో అకర్మను, అకర్మలలో కర్మను దర్శించేవాడే బుద్ధిశాలి. వాడు సర్వ కర్మలను ఆచరించినట్లే. ఎవరు సమస్త కర్మలను కోరిక సంకల్పాలు లేకుండా చేస్తారో, ఎవరి కర్మలన్నీ జ్ఞానమనే అగ్నిచేత భస్మమవుతాయో అటువంటి వాడిని జ్ఞానులు పండితుడు అని అంటారు. కర్మల యొక్క వాటి ఫలితాల యొక్క ఆసక్తి లేకుండా ఆత్మలోనే నిత్య తృప్తుడు అయినవాడు కర్మలను పూర్తిగా చేస్తున్న వాటికి కర్త కాడు సుమా. ఆశలు లేనివాడు, చిత్తాన్ని ఇంద్రియాలని జయించినవాడు, భోగ సామగ్రిని వదిలినవాడు, కేవలం శారీరక కర్మలను ఆచరిస్తూ ఉన్న పాపాలను పొందడు.
కోరుకోకుండానే లభించిన వస్తువుతో ఎల్లప్పుడూ తృప్తి చెందేవాడు, ఎవరి పట్ల లేశమాత్రమైన ఈర్ష్య లేనివాడు, ప్రాప్తంలోనూ అప్రాప్తంలోనూ సమబుద్ధి కలవాడు కర్మలను చేసినప్పటికీ వాటిచే బంధింపబడడు. దేహాభిమానం, మమకారం, ఫలాపేక్షను విడచి బ్రహ్మజ్ఞాన నిష్ఠాపరుడై ఈశ్వర ప్రీతికి మాత్రమే యజ్ఞయాగాది కర్మలు చేసేవాడి కర్మలన్నీ నశిస్తాయి, కానీ వానిని బంధించవు. యజ్ఞాలలో ఉపయోగించే సాధనాలు బ్రహ్మము, హోమ ద్రవ్యాలు బ్రహ్మము, అగ్ని బ్రహ్మము, ఆహుతులనిచ్చేవాడు బ్రహ్మమే. అలా సమస్తము బ్రహ్మమే అనే భావం కలవాడు యజ్ఞ ఫలంగా బ్రహ్మాన్నే పొందుతాడు. కొందరు దైవ పూజలు, యాగాలు చేస్తారు. కొందరు బ్రహ్మముతో ఐక్యభావంతో ఆత్మను ఆత్మయందే అభేదంగా దర్శించే ఆత్మరూపమైన యజ్ఞం చేస్తారు. ఇంకొందరు ఇంద్రియ నిగ్రహం అనే అగ్నిలో హోమం చేస్తున్నారు. మరికొందరు విషయాలను ఇంద్రియాలోని అగ్నిలో హోమం చేస్తున్నారు. ఇంకా కొందరు ఇంద్రియ ప్రాణ వ్యాపారాలన్నింటినీ ఆత్మజ్ఞానం ద్వారా ప్రజ్వలితమైన ఆత్మ నిగ్రహం అనే అగ్నిలో హోమం చేస్తున్నారు. ఇంకా కొందరు ద్రవ్య సంబంధమైన యాగాలను, మరికొందరు వ్రతాచరణముల వంటి తపోయజ్ఞాన్ని, ఇంకా కొందరు ప్రాణాయామాల వంటి యోగయజ్ఞాన్ని, వేరే కొందరు వేదాభ్యాసం వంటి స్వాధ్యాయ యజ్ఞాన్ని చేస్తున్నారు. కొందరు వాయు గమనాలను నిరోధించి అపానంలో ప్రాణాన్ని, ప్రాణంలో అపానాన్ని హోమం చేస్తున్నారు. కొందరు నియమిత ఆహారపరులై ప్రాణాలను ప్రాణంలోనే హోమం చేస్తున్నారు. వీళ్ళంతా కూడా ఆయా యజ్ఞాల ద్వారా వారి వారి పాపాలను పోగొట్టుకుంటున్నారు. ఓ కురు శ్రేష్ఠుడా, యజ్ఞ శేషం అమృతం లాంటిది. దానిని అనుభవించిన వారు శాశ్వత బ్రహ్మపదాన్ని పొందుతారు. యజ్ఞం చేయని వాడికి ఇహలోకంలోనే ఏమీ లభించదు. ఇక పరలోకం సంగతి చెప్పాలా? ఈ విధంగా చాలా యజ్ఞకర్మలు వేదంలో చెప్పబడి ఉన్నాయి. వాటి యొక్క కర్మతత్వాన్ని తెలుసుకుని ఆచరిస్తే మోక్షగామివి కాగలవు. ఓ పరంతప, ద్రవ్య యజ్ఞం కంటే జ్ఞాన యజ్ఞమే శ్రేష్టమైంది. అన్ని కర్మలు కూడా జ్ఞానంలోనే సమాప్తి అవుతాయి.
తత్వదర్శునైన వారికి, జ్ఞానులకు సాష్టాంగ నమస్కారం చేసి వినయంతో ప్రశ్నించి శుశ్రూష చేసి ఆత్మతత్వం తెలుసుకోవాలి. ఆ జ్ఞానాన్ని తెలుసుకుంటే తిరిగి నువ్వెప్పుడూ మోహంలో పడవు. సమస్త ప్రాణులను నీలోను పిమ్మట నాలోనూ చూడగలుగుతావు. నువ్వెంత గొప్ప పాపాత్ముడు అయినప్పటికీ జ్ఞానమనే తెప్పతో పాపసాగరాన్ని అవలీలగా దాటిపోగలవు. ప్రజ్వరిల్లుస్తున్న అగ్ని కట్టెలను భస్మం చేసే విధంగానే జ్ఞానమనే అగ్ని సమస్త కర్మలను భస్మం చేస్తుంది. ఈ లోకంలో జ్ఞానంతో సమానంగా పవిత్రమైంది ఏదీ లేదు. సాధన చేసి యోగ సిద్ధిని పొందినవాడు కాలక్రమాన ఆ జ్ఞానాన్ని తనలోనే తెలుసుకుంటాడు. ఇంద్రియాలను జయించి శ్రద్ధ సహనాలతో ఏకాగ్ర సాధన చేసేవాడు జ్ఞానాన్ని, దానిని పొందిన శీఘ్రకాలంలోనే పరమశాంతిని పొందుతాడు. శ్రద్ధ జ్ఞానాలు లేనివాడు, నమ్మకం లేనివాడు చెడిపోతాడు. సంశయాత్ముడు ఇహపరాల రెండింటికి దూరమైపోతాడు. పరమార్థ జ్ఞానంతో కర్మలను, బ్రహ్మజ్ఞానంతో సందేహ నివృత్తిని చేసుకున్న వాడిని కర్మలు బంధించలేవు. అర్జున, జ్ఞానమనే కత్తితో అజ్ఞానం వల్ల కలిగిన సందేహాలను తెగనరికి యోగాన్ని ఆశ్రయించు. ఇది ఉపనిషత్తుల సారమైన బ్రహ్మ విద్య యోగశాస్త్రము శ్రీకృష్ణార్జున సంవాదము అయిన జ్ఞానయోగం అనే 4వ అధ్యాయము.